Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రియమైన దేవుని జనాందరకు 2025 సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ జనవరి 1వ తేదీ 2025 సంవత్సరం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున త్రియేక దేవుడు మనకు ఇచ్చే ఈరోజు వాక్య వాగ్దానం సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం. నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించే సంవత్సరములు అధికములగును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు జననము తర్వాత ప్రజా సంఖ్య మొదటిసారిగా రాయబడిన కాలం నుండి ఈ నూతన సంవత్సరం 2025 వరకు ప్రపంచవ్యాప్తంగా సంవత్సరములు లెక్కించబడుచున్నవి. యేసుక్రీస్తు జననం తర్వాత 8 రోజులకు దేవాలయమునకు తీసుకుని వచ్చి యేసుక్రీస్తును ప్రతిష్ఠించిరి. ఆ కాలమానం ప్రకారమే క్రీస్తు పుట్టిన వారం తర్వాత ఈ ప్రజా సంఖ్య రాయబడినది. లోకరక్షకుడు యేసుక్రీస్తు జననము నెరవేర్చబడిన ప్రవచనం యొక్క వాస్తవికతము నూతన సంవత్సరం తెలియజేస్తుంది. వస్తున్న కొత్త సంవత్సరములు సాక్ష్యాధారముగా ఉన్నవి. నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టి ఉన్నామంటే మన కుటుంబాలకు, పిల్లలకు, మనకు ఎన్నో మంచి కార్యములు, ప్రణాళికలు తలపెడతాం. దేవుని కాపుదల ఆశిస్తాం. అవన్నీ దేవుని సంకల్పంలో నెరవేర్చబడాలని ఆశపడతాం. దేవునిపై ఆధారపడే వారంగా ఆశపడాలి కూడా. అందుకే నూతన సంవత్సరంలో వ్యక్తిగతంగా దేవుడు మనకు ఏ వాగ్దానం ఇస్తున్నాడని ఆ వాగ్దానం కోసం ఎదురు చూస్తాం, అందుకుంటాం. వాగ్దానం అందుకోవడమే కాదు, వాగ్దానమును నెరవేర్చుకోవాలి. ఆ వాగ్దానం అంతా గట్టిగా పట్టుకుని నిరంతరం ప్రార్థించాలి. అప్పుడు తప్పక నెరవేర్చి వాగ్దాన ఫలములు మనపై కుమ్మరించువాడు సర్వశక్తుడైన యేసుక్రీస్తు. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యము, దీర్ఘాయుషు కలిగి ఉండడం. మనకి ఇవ్వబడిన వాక్య వాగ్దానము నీకు దీర్ఘాయుషును కలుగజేసి నీవు జీవించే సంవత్సరములు అధికములను అని దేవాది దేవుడు సెలవిస్తున్నారు. దేవుని యొక్క పాద సన్నిధిలో, ఆయన పరిశుద్ధ దేవాలయంలో ఈ నూతన సంవత్సరంలో రానున్న 52 వారములు ఖచ్చితంగా ఆరాధనకు వెళ్ళి అడుగు పెట్టే వారంగా ఖచ్చితమైన తీర్మానం తీసుకుందాం. అట్టి తీర్మానం మన జీవితమునకు ఎంతో అవసరమై ఉన్నది. మన ఆశలు, ఆకాంక్షలు నెరవేరాలంటే దేవుని యొక్క సన్నిధిని పెన్నిధిగా కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో నివసించాలి. సురక్షితంగా ఆయన బాహువులో బంధింపబడాలి. కాలం పరిపూర్ణమైనప్పుడు అనుకున్నవి, ప్రార్థించినవి తప్పక నెరవేరునని బైబిల్ తెలియజేస్తుంది. ఆ కాలము ఈ నూతన సంవత్సరమే కావాలని దేవుణ్ణి వేడుకుందాము. పొందుకునే ప్రార్థనా శక్తిని కలిగి ఉందాము.
ఈ నూతన సంవత్సరంలో నూతన తలాంతులతో నూతన ప్రణాళికను ఫలింపచేయమని వేడుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములనే దృఢ విశ్వాసముతో ఈ సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు ఆయన బిడ్డలముగా తండ్రి ఇచ్చే బహుమతులను, మేళ్లను, దీర్ఘాయుషును, ఆరోగ్యమును, ప్రార్థన నెరవేర్పులను, తన దూతల కాపుదలను ఆయన చిత్తము చొప్పున అరుదంతలుగా నూరంతలుగా ఫలింపచేసి ఆశీర్వాదాలతో అభిషేకించి దీవెనల వర్షం కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
క్రొత్త ఏడు మొదలు పెట్టేను మన బ్రతుకునందు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను. క్రొత్త మనసు తోడ మీరు క్రొత్త ఏటా ప్రభుని సేవా. తత్తరా పడకుండ చేయు దుత్తమొత్తమంబు చూడ క్రొత్త ఏడు మొదలు పెట్టేను మన బ్రతుకునందు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను.